మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ కలకలం రేపింది. సీనియర్లకు జూనియర్లకు అర్ధరాత్రి గొడవ జరిగింది. తమను సీనియర్లు ర్యాగింగ్ పేరుతో వేధిస్తున్నారంటూ విద్యార్థులు గొడవకు దిగారు. రోడ్డు మీదకు వచ్చి ఆందోళన చేశారు. గత కొంతకాలంగా మూడో సంవత్సరం విద్యార్థులు రెండవ సంవత్సరం విద్యార్థులను వేధిస్తున్నట్లుగా ఆరోపణలు ఉన్నాయి. ఇక సీనియర్లు పదిహేను మంది జూనియర్లను వేధిస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ ర్యాగింగ్ ఒకటి రెండు రోజులు కాకుండా వరుసగా చేస్తుండటంతో జూనియర్ విద్యార్థులు ఆందోళనకు దిగారు. దీంతో ఈ విషయంపై సమగ్ర విచారణ చేయాలని పోలీసులకు ఉన్నతాధికారులు ఆదేశించారు. ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ కలకలం రేపింది. సీనియర్లకు జూనియర్లకు అర్ధరాత్రి గొడవ జరిగింది. తమను సీనియర్లు ర్యాగింగ్ పేరుతో వేధిస్తున్నారంటూ విద్యార్థులు గొడవకు దిగారు. రోడ్డు మీదకు వచ్చి ఆందోళన చేశారు. మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి చైతన్య అందిస్తారు. చైతన్య, చెప్పండి, ఏలూరులో ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీనియర్లకు జూనియర్లకు మధ్య గొడవ ఏంటి? రాత్రి ఇలా రోడ్డు మీదకు వచ్చి ఒక్కసారిగా ఆందోళనకు దిగారు. అసలు తాజా అప్డేట్ ఏంటి?
అయితే రహీం, గత రాత్రి ఏలూరు మెడికల్ కాలేజీలో అయితే ఇటు ర్యాగింగ్ కలకలం అయితే రేగిందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి మూడో సంవత్సరం చదువుతున్న సీనియర్లు రెండో సంవత్సరం చదువుతున్న జూనియర్లకి మధ్య కొంత వాగ్వాదం జరిగిందని చెప్పి కూడా ఇప్పటికే మనకు అందుతున్న సమాచారం. దీనికి సంబంధించి సీనియర్లు వారిని వారి మీద భౌతిక దాడికి కూడా పాల్పడ్డారని, జూనియర్లు రెండో సంవత్సరం చదువుతున్న వారు అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత ఏదైతే మెడికల్ కాలేజ్ ఉందో మెడికల్ కాలేజీ బయటకు వచ్చి ఆందోళన చేసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి రెండో పట్టణ పోలీస్ స్టేషన్ ఈ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు, మెడికల్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులు ఆందోళన చేస్తారన్న సమాచారంతో ఏలూరు రెండో పట్టణ పోలీస్ స్టేషన్ సీఐ అశోక్ కుమార్ అయితే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే సంఘటనా స్థలానికి చేరుకుని రెండో సంవత్సరం విద్యార్థులందరూ కూడా ఆందోళన ఎందుకు చేస్తున్నారని ఆయన అడిగి వారిని పరిశీలించి రెండో సంవత్సరం విద్యార్థి అయితే అక్కడ మనం విజువల్స్ లో చూడొచ్చు, ఆ భౌతిక దాడి చేసినప్పుడు తన చెయ్యికి కూడా గాయమైందని అతనైతే సీఐకి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్న పరిస్థితి ఉంది.
ఎవరైతే గాయపడ్డారో భౌతిక దాడిలో వారిని అయితే ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో అయితే వారికి చికిత్స అక్కడ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో అక్కడైతే మెడికల్ కాలేజీలో అక్కడ చికిత్స అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తం ఈ గొడవ అంతటికి కూడా ఇది ర్యాగింగ్ గా లేకపోతే ఏదన్నా వేరే ఘర్షణలకు పాల్పడ్డారా అన్నది కూడా పోలీసులు అయితే పూర్తి దర్యాప్తు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏలూరు మెడికల్ కాలేజీలో ఈ విద్యార్థులు మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థుల్ని వారు చెప్పిన పనులు చేయకపోతే భౌతిక దాడికి కూడా పాల్పడుతున్నారని రెండో సంవత్సరం విద్యార్థులందరూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థుల్ని వారు చెప్పిన పని ప్రతిదీ కూడా చేయాలి, లేకపోతే ఇంకా వారు భౌతిక దాడికి దిగుతున్నారని చాలా ఆవేదన చెందుతున్నారని ఇది గత గత కొంతకాలంగా జరుగుతుంది. ఎవరికి చెప్పాలో తెలియక ఇంకా దాన్ని శృతి మించిపోయిన తర్వాత వారి చేష్టలకి వీరు బయటకు వచ్చి ఆందోళన చేయాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా ఆ విద్యార్థులందరూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే డిఎస్పీ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో నిన్న రాత్రి అయితే వారు పోలీసులకి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేయగానే పోలీస్ స్టేషన్ కాల్ చేయగానే అక్కడ ఆందోళన జరుగుతుందని సిఐ వెళ్ళారు. అయితే ర్యాగింగ్ మీద పూర్తి విచారణ జరిపి అంటే ఎంతకాలం నుంచి జరుగుతుందా, నిజంగా వారు ర్యాగింగ్ కి పాల్పడితేనే వీరందరూ కూడా ఆందోళన చేశారా లేకపోతే ఇతరత్ర కారణాలు ఏమన్నా ఉన్నాయన్నది కూడా ఏలూరు పట్టణం మా రెండో పట్టణం పోలీసులు అయితే విచారణ చేపట్టారు. Ragging.
Right right Chaitanya, right, thank you for update.